ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలు కష్టాలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9043637512. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, ఆర్థిక ఇబ్బందులు, ఇలా ఎటువంటి సమస్యలకైనా గురువుగారు 24 గంటల్లో మంచి పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. రోజు వీడియోలో మన బాబాగారు సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీ ముందుకి సూర్యుణ్ణి చంద్రుణ్ణి తీసుకువచ్చానమ్మా. నువ్వు ఎదురు చూసే శుభవార్త వింటావు తల్లి, ఒక దైవాన్ని తాకు అని అయితే మన బాబాగారు మన అందరి కోసం మంచి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందుగా అయితే సూర్యుని తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఎలా అంటున్నారండి. తల్లి నీ జీవితంలోకి వెలుగు రాబోతుందమ్మా, నువ్వు అనుకున్న గమ్యానికి చేరుస్తాను. తల్లి ఈరోజు నీ సాయి తండ్రి నీ చెయ్యి పట్టుకుని నీకొక మార్గనిర్దేశం చూపించబోతున్నాడు. కాబట్టి నేను చెప్పేది శ్రద్ధగా వినమ్మా. మీ చుట్టూ జరిగిన కొన్ని విషయాల వలన నీవు నీ కుటుంబం అంతర్గత శాంతిని కోల్పోయారు అని నాకు బాగా తెలుసు తల్లి. నువ్వు పోగొట్టుకున్నది ఇవ్వటానికే నేను ఇక్కడ ఉన్నాను తల్లి. కాబట్టి నువ్వు ఏమాత్రమో కూడా చింతించవలసిన అవసరం లేదమ్మా. అంతా నేను చూసుకుంటాను. నాపై విశ్వాసాన్ని సహనాన్ని కలిగి ఉండండి. మిమ్మల్ని ఎంత ఎవరు హేళన చేసినా సరే అస్సలు తొందరపడవద్దు. మీరు ఎలాంటి నిర్ణయమూ కూడా తీసుకోవద్దు. మిమ్మల్ని హేళన చేసిన వారే మిమ్మల్ని హేళన చేసిన వారితోటి సలాం కొట్టించే సత్తా కేవలం కాలానికే ఉంది. మీరు ఓర్పుగా ఉంటే మీ నేర్పు ఖచ్చితంగా ప్రపంచానికి తెలుస్తుంది తల్లి. జరగబోయేటటువంటి భవిష్యత్తు గురించి నీకు ఏమాత్రమో కూడా తెలియదు కదా. మరి తెలియనప్పుడు ఎందుకమ్మా నెగిటివ్గా ఆలోచిస్తున్నావు? ఎప్పుడూ కూడా నీ భవిష్యత్తు గురించి నెగిటివ్గానే ఆలోచిస్తున్నావు. నువ్వు నీ భక్తితోటి నాకు లొంగిపోయినప్పుడు నీ జీవితానికి బాధ్యత వహిస్తాను అని నువ్వు మర్చిపోవద్దమ్మా. నిన్ను మోసం చేసిన వారికి, అలాగే నిన్ను హేళన చేసి కించపరుస్తూ ఉన్నారు, అలాంటి వారికి ఏ విధమైన సమాధానం చెబితే వారితోనే నువ్వు గొప్ప ప్రశంసలు పొందాలో. అలాంటి ఆలోచనలు చేయి తల్లి. నీకొక చిన్న ఉదాహరణ చెబుతాను, జాగ్రత్తగా వినమ్మా. చిన్నప్పుడు వచ్చి రాని నడకతోటి కింద పడి దెబ్బ తగిలినప్పుడు అప్రయత్నంగానే అమ్మా అని అంటాం. అది చాలా బాధగా అంటాం.
అలాగే ఎదిగిన తర్వాత ఎదురు చూడనటువంటి కష్టం వచ్చినప్పుడు కలత చెంది కన్నీరు పెట్టుకుని భగవంతుడా అని కోరుకుంటాం. అక్కడ అమ్మ అనగానే తగిలిన దెబ్బ వెంటనే తగ్గిపోదు. ఇక్కడ దేవుడా అనగానే వచ్చిన కష్టం వెంటనే వెళ్ళిపోదు. ఇక్కడ గాయానికి మందు రాయాలి, సమస్యకి పరిష్కారం వెతకాలి. అప్పుడే గాయం తగ్గే సమయంలో అమ్మ యొక్క దీవెన, వచ్చిన కష్టం తీరే సమయంలో భగవంతుడి యొక్క తోడ్పాటు ఉంటుంది. కష్టం కలిగినప్పుడు దైవం మీద నమ్మకం, నీ మనసులో మనోధైర్యం రెండూ కూడా అవసరం తల్లి. మనసులో భయపడుతూ ఉన్నంతకాలం ఈ లోకం నిన్ను భయపెడుతూనే ఉంటుంది. కాబట్టి ఎవరున్నా లేకున్నా నీ సాయి తండ్రిని నీ చెంతే ఉంటాను అనే విషయాన్ని మర్చిపోవద్దు తల్లి. ప్రేమపూర్వకంగా నువ్వు పిలిచేటటువంటి పిలుపుకి నేను బందీనైపోతానమ్మా. ఆ పిలుపుతోనే నేను నీకు ఎలాంటి సమాధానమైనా ఇస్తాను. నిజాయితీతోటి నువ్వు చేసేటటువంటి ప్రతి ప్రార్థన కూడా నేను స్వీకరిస్తున్నాను తల్లి. కాబట్టి నీకు కష్టం వచ్చినప్పుడు నేను ఆదుకోకుండా ఎలా ఉంటాను చెప్పు తల్లి. అలాగే శ్రద్ధ సబూరితోటి ఉన్న చోట నేను అక్కడే నివసించి వారి యొక్క కోరిక సమస్యను నా సమస్యగా భావించి అన్నిటినా నా బిడ్డలను రక్షించటమే నా బాధ్యత తల్లి. ఎంతో కాలం నుండి ఈ విషయం గురించి నాకు చెబుతూ కన్నీరు పెట్టుకుంటున్నావు తల్లి. నేను సహాయం చేయటం లేదు అని అనుకుంటున్నావు. నా సహాయం వలనే ఇది ఆలస్యం అవుతూ వస్తుంది. ఆలస్యంలో నీ ఓర్పు సహనంతో పాటు ఎంతో మంచి కూడా జరుగుతుంది తల్లి. మంచి సమయం వచ్చేంత వరకు నువ్వు బాధపడకుండా నాపై నమ్మకాన్ని ఉంచుకో అమ్మా. నా యొక్క నామస్మరణ ప్రతి క్షణము కూడా చేస్తూ ఉండు. నీ సాయి తండ్రి నిన్ను వదిలేశాడు అని భ్రమపడుతున్నావు కదమ్మా. అలా ఎప్పుడూ కూడా అనుకోవద్దు. అలాగే అస్సలు భయపడవద్దు. ఒక్కసారి నువ్వు నన్ను నమ్మావు కదా. నువ్వు నన్ను నమ్మిన తర్వాత, నా చెయ్యి పట్టుకున్న తర్వాత నిన్ను ఎలా విడిచిపెడతానమ్మా. ఈరోజు నీకు మాట ఇస్తున్నాను. ఈ జనవరి నెల ముగిసేలోపు నీ సాయి తండ్రి నీకొక అద్భుతాన్ని చూపించబోతున్నాడు. ఒత్తిడితోటి కూడిన నీ పరిస్థితికి ఇక తెరపడబోతుందమ్మా. ఇక నుండి నిన్ను హేళన చేసిన వారు, నిన్ను బాధ పెట్టిన వారిని చూసి నువ్వు బాధపడవద్దు. వారి నుండి పారిపోవాలి అనే ప్రయత్నం చేయవద్దు. ఇలా వచ్చి నా దగ్గర కూర్చో తల్లి. నా వద్ద ప్రశాంతంగా కూర్చుని నా వైపు చూస్తూ నా నామాన్ని జపిస్తూ ఉండు తల్లి. నీకు తప్పకుండా ఒక మంచి జ్ఞానాన్ని, ఆలోచన విధానాన్ని కలిగించేలా నేను చేయబోతున్నానమ్మా. జరిగిన దాని గురించి ఎక్కువగా ఆలోచించకండి. త్వరలోనే నేను ప్రతిదీ కూడా కాలానికి అనుకూలంగా మార్చబోతున్నానమ్మా. ఓర్పుగా ఉండు తల్లి. నువ్వు అనుకున్న గమ్యానికి నేను చేరుస్తాను. నీ జీవితంలో వెలుగును నింపుతాను అని అయితే మన బాబాగారు సూర్యుని తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు చంద్రుణ్ణి తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారు. చంద్రుణ్ణి తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఇప్పుడు ఈ సందర్భంలో వింటున్న నీకు మాత్రమే చెబుతున్నానమ్మా.
రేపు నీ కోసం ఒక పెద్ద అద్భుతాన్ని తీసుకువస్తున్నాను తల్లి. ఈ లోకమే ఇంతేనమ్మా, ఈ రోజు ఉన్నట్టు రేపు ఉండదు. ప్రతి సందర్భము కూడా ఇంతే తల్లి. నాకు ఏమీ జరగటం లేదు అని నా దగ్గరికి వచ్చి చెప్పుకుంటున్నావు కదా. ఇప్పటితో నా జీవితం ముగిసిపోయింది అని అనుకుంటున్నావు కదమ్మా. అలా ఏమీ కాదమ్మా. జీవితంలో ఏమైనా జరగవచ్చు. ఇదే సందర్భం, ఇదే సమయం మళ్ళీ జరుగుతాయేమోనని అనేది ఏదీ లేదమ్మా. క్షణక్షణం ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఒక సందర్భంలో ఉన్నట్టు మరొక సందర్భంలో ఉండదమ్మా. కొన్ని రోజుల క్రితం నువ్వు ఎంత సంతోషంగా ఉన్నావో చెప్పు. ఎలాంటి దిగులు, ఎలాంటి బాధ లేకుండా ఎంతో సంతోషంగా, ఎంతో స్వేచ్ఛగా, హాయిగా ఉన్నావమ్మా. విషయం గురించి కూడా ఆలోచించకుండా, దేని గురించి బాధ పెట్టుకోకుండా ఎంతో స్వచ్ఛమైన మనసుతో ఉండేదానివి. ఎంతో చక్కని అందంగా ఉండే సీతాకోక చిలుకను చూస్తే అది కావాలి అని దాని వెనుకాల పరుగులు పెడుతూ ఉంటాము. అది దొరికితే ఆనందపడతాము. అలాగే నీ జీవితంలో ఎన్నో కష్టాలు చుట్టుముట్టి, ఎన్నో ఆలోచనలు, ఎన్నో ఆందోళనలు, ఈ సమస్యల నుండి ఎలా తప్పించుకోవాలి, ఎత్తుకి ఎలా ఎదగాలి, ఈ కష్టాన్ని ఎలా దాటాలి అని ప్రతి క్షణము కూడా సదా వాటి గురించి ఆలోచిస్తూ ఈ విధంగా పదే పదే ఆలోచించడం వలన నీ ఆరోగ్యం మీదకి తెచ్చుకుంటున్నావు తల్లి. కొన్ని రోజుల క్రితం ఎటువంటి ఆలోచన లేకుండా ఉన్న నీవు కుటుంబ బాధ్యతలు, పనులు వీటితోటి ఎక్కువగా సతమతమైపోతున్నావు కదా తల్లి. ఇన్ని బాధ్యతలు నీ తల మీద బరువుగా ఉంటుంది కదా తల్లి. ఎప్పుడైనా ఆలోచించావా? ఇన్ని బాధ్యతలు నేను ఎప్పుడైనా మోయగలనా అని ఆలోచించావా తల్లి? ఇక నేను మోయలేను, నా జీవితం అయిపోయింది అని అనుకుంటున్నావు కదా తల్లి. అదేమీ లేదమ్మా. సంతోషకాలం అయితే ఎలా అయిపోయిందో ఇప్పుడు ఉన్న కష్టకాలం కూడా అలాగే అయిపోతుంది తల్లి. అప్పుడు ఆ కాలాన్నైతే ఎలా దాటి వచ్చావో ఇప్పుడు ఈ కాలాన్ని కూడా దాటి తీరాలమ్మా. కానీ ఈ సమయంలో నిశ్చయంగా దృఢంగా ఉండాలి తల్లి నువ్వు. సమయం కూడా తలకిందులుగా మారవచ్చు. మారే సమయం కూడా తప్పకుండా వస్తుంది. ఏదీ కూడా స్థిరం కాదమ్మా. తర్వాత ఆశ్చర్యకరంగా ఉండబోతుంది అని గుర్తుంచుకో తల్లి. ఒక అద్భుతం జరుగుతుంది అని గుర్తుపెట్టుకో. ఈ సమయాన కష్టపడ్డ నువ్వు తర్వాత సంతోషకరమైన ఆనందకాలం ఏర్పడుతుంది అని తెలుసుకో అమ్మా. ఇందుకోసమేనా నేను బాధపడ్డాను అని నువ్వు తప్పకుండా అనుకుంటావు. ఎందుకంటే కాలం దేనికి కూడా నిరంతరంగా ఉంచదు. అన్నీ తప్పకుండా మారుతాయి. అందువల్ల ఇదే శాశ్వతం అని అనుకోకుండా ఈ కష్ట సమయంలో నుంచి నిన్ను కాపాడేందుకు నీకు తోడుగా నీ సాయి తండ్రిని నేను ఉన్నానమ్మా. నీ చుట్టూ నీకు మాట సహాయం చేసేవారు ఎవరూ లేకపోయినా నీకు సహాయం చేసేందుకు, నీకు చెయ్యి అందించేందుకు నేను ఉన్నాను బిడ్డ. రేపే నీకు అద్భుతాన్ని ఇస్తానమ్మా. సంతోషాన్ని స్వాగతించు తల్లి. ఈరోజు కష్టం, రేపు అనేది ఆనందం, అద్భుతం.
ఈ విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకుంటే నీ కన్నీటికి అస్సలు చోటు ఉండదు తల్లి. రేపటి రోజున అద్భుతంగా ఆశ్చర్యకరంగా ఉండబోతుంది అని సంతోషంగా ముందుకు సాగిపో తల్లి. అప్పుడే నీ జీవితం కొత్త కొత్త రంగుల సీతాకోక చిలుకలా మారబోతుంది తల్లి. నీకు పట్టరాని సంతోషాన్ని ఇస్తున్నానమ్మా. అర్థమైంది కదా తల్లి? కాబట్టి ఈ రోజును చూసి బాధపడవద్దు. మళ్ళీ మళ్ళీ చెబుతున్నానమ్మా, ఈ రోజును చూసి బాధపడవద్దు. రేపు సంతోషంగా ఉంటాను అనే నమ్మకంతో ధైర్యంగా ఆనందంగా ఉండు తల్లి. రాబోయే రేపటి కోసం ఎదురు చూడమ్మా. రాబోయే అద్భుతాన్ని చూసి ఆనందపడు. ఇప్పటి వరకు కష్టపడ్డ నీకు సంతోషాన్ని రుచి చూపించాలి అని ఆశపడుతున్నాను తల్లి. నీ జీవితం చందమామలా చల్లని వెన్నెలలా ఉంటుందమ్మా. నా మీద నమ్మకంతో ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబాగారు చందమామను తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఓకే ఫ్రెండ్స్, ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.